Welcome to NNTV Telugu news. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల్లో రాజమండ్రి అభివృద్ధికి అనేక చర్యలు చేపట్టామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. అభివృద్ధి విషయంలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. పుష్కర్ ఘాట్ వద్ద సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దక్షిణ గంగగా పేరుగాంచిన గోదావరికి జీవనదిగా ప్రత్యేకత ఉందన్నారు. దీన్ని కాపాడేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందుకే అఖండ గోదావరి ప్రాజెక్టు కోసం కేంద్రం 99.44 లక్షల రూపాయల మంజూరు చేసిందన్నారు.
వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. అంటే గోదావరి ప్రవాహం ఒక వేదంలా, రాజమండ్రి నగరం అమరులు దేవతల రాజధాని, స్వర్గం తరహాలో వెలుగుతుందని దీని అర్థం. అంటే గోదావరి రాజమండ్రి బంధం ఒక పవిత్రమైంది. గోదావరి అంటే రాష్ట్ర ప్రజలకే కాదు, దేశంలోని అనేక మందికి ఒక ఎమోషన్. దక్షిణ గంగగా, జీవనదిగా, దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద నదిగా దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. వేదకాలం నుండి కూడా ఎంతోమంది మహర్షులు, ఎన్నో కళలు, కవులు, కళాకారులు, మరెన్నో ప్రత్యేకతలు మన రాజమహేంద్రవరానికి సొంతం. ఈ ప్రత్యేకతని, విశిష్టతని కాపాడాలని, పెంచాలన్నది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది ఆలోచన. ఆ యొక్క ప్రత్యేకతని కాపాడేందుకు ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. మీరు గమనించినట్లయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అఖండ గోదావరి ప్రాజెక్ట్ కింద రాజమండ్రి నగరంలో టూరిజం అభివృద్ధికి 94 కోట్ల 44 లక్షల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి స్థానిక శాసనసభ్యుడిగా నేను ఎన్నికల ముందు అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, రాజమహేంద్రవరాన్ని ఒక టూరిజం హబ్ కింద తీర్చిదిద్దుతాం, ఆ తీర్చిదిద్దేందుకు మేము కట్టుబడి ఉంటామని ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పాం. ఈరోజు చేసి చూపించాం. మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన నిధులు ఏదైతే ఉన్నాయో హ్యావలాక్ బ్రిడ్జ్ ఇక్కడే కనబడతా ఉంది. అలాగే పుష్కర్ ఘాట్, మన ప్రెస్ మీట్ పెట్టుకున్న ప్రాంతం కూడా పుష్కర్ ఘాట్. ఈ హ్యావలాక్ బ్రిడ్జ్, పుష్కర్ ఘాట్ విడదీయలేని బంధం. మీరు చరిత్రలో చూసినట్లయితే కీలకమైన చెన్నై కోల్కతా రైల్వే మార్గంలో సుమారు 100 ఏళ్ళు సేవ అందించిన ఈ మార్గంలో దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో గోదావరిలో ఉన్న 3 కిలోమీటర్ల పొడవైన హైవే లాక్ ఎన్నో సేవలు అందించింది హ్యావలాక్. మరోవైపు పుష్కర్ ఘాట్ అంటారా, ఆధ్యాత్మికంగా ఇది రాష్ట్ర దేశ ప్రజలకి అందుబాటులో ఉంటూ లక్షలాది కోట్లాది మందిని సేవలు అందించే విధంగా ఈ యొక్క పుష్కర్ ఘాట్ కూడా అందరికీ ఉపయోగపడతా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క అఖండ గోదావరి ఏదైతే ఈ ప్రాజెక్ట్ శాంక్షన్ అయి ఉందో, ఇది ఈనాడు మేము ఆలోచిస్తున్నది కాదు. 2014-19 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన ఉంది. 2023 16 డిసెంబర్న డీకోడ్ the leader అని ఒక బుక్ పబ్లిష్ అయి ఉంది. ఆ బుక్ పబ్లిష్ అయిన దాంట్లో స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన ఈ హ్యావలాక్ గురించి ఏ విధంగా అన్నదని కూడా ఆయన మాటల్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక అధికారితో చర్చ వాళ్ళిద్దరికి, ఇలాంటి 3 కిలోమీటర్ల పొడవు వాకింగ్ బ్రిడ్జ్ మన దేశంలో ఇంకెక్కడైనా ఉందా అని సిరియాక్ని ప్రశ్నించారు ముఖ్యమంత్రి. మన దేశంలోనే కాదు ఆసియాలోనే ఇంకెక్కడా కూడా లేదు సార్ అని సిరియాక్ గారు అన్నారు. అంతే, ఇక ముఖ్యమంత్రి గారు మాటలు ప్రారంభించారు. బ్రిడ్జ్ మొత్తం డెకరేటివ్ లైటింగ్ ఉండేలా ప్లాన్ చేయండి. రాత్రిలో ఆ లైటింగ్ కాంతుల్లో గోదావరి ఎంతో అందంగా కనబడాలి. గోదావరి మధ్యలో 4-5 ఎకరాల ద్వీపం ఉంది కదా, టూరిస్టులు బ్రిడ్జ్ దిగి ఆ దీపం దగ్గరికి వెళ్ళేలా ప్లాన్ చేయండి. ఆ దీపంలో మంచి రిసార్ట్ ఒకటి ఉండాలి. అవును, మీరు కేవలం వాకింగ్ షాపింగ్ మాత్రమే ఆలోచిస్తున్నట్లున్నారు. వాటితో పాటు కనీసం ఒక 10 రకాల రెస్టారెంట్లు కూడా వచ్చేలా ప్లాన్ చేయండి. ఫారెన్ టూరిస్ట్కి టాయిలెట్స్ చాలా ముఖ్యం, అవి కూడా బాగా నీట్గా ఉండేలా ప్లాన్ చేయండి. సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ స్పోర్ట్స్ చూశాను, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, అవి కూడా రావాలి. ఇది 2018 పుష్కరాలు అయిన తర్వాత ఈ హ్యావలాక్ బ్రిడ్జ్ ఏదైతే రైల్వే శాఖ దగ్గర నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు ఇవి. ఓకే అన్న, మళ్ళీ కలుస్తాం.